వెయిట్ వెయిట్ వెయిట్, నాకు ఫస్ట్ మహాభారతంలో అన్ని క్యారెక్టర్స్ ఇంట్రడ్యూస్ చేయి, లేకపోతే అసలు ఏం అర్థమే కాదు. చెప్పాలంటే మహాభారతం ఎప్పటి నుండో ఉంది అండ్ ఎన్నో జనరేషన్స్ ఉన్నాయి. సో మనం ప్రతీపరాజు దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ప్రతాపరాజు వాళ్ళ వైఫ్ పేరు సునంద. వీళ్ళిద్దరు కొడుకు శాంతను. శాంతనుకి ఇద్దరు భార్యలు, గంగమ్మ, సత్యవతి. గంగమ్మకి ఒక కొడుకు దేవవ్రతుడు, అదే భీష్ముడు. సత్యవతికి ముగ్గురు కొడుకులు, చిత్రాంగుడు, విచిత్రవీరుడు, వ్యాసుడు. వ్యాసుడు పెళ్లికి ముందే ఉన్నాడు. చిత్రాంగుడు చిన్నప్పుడే చనిపోతాడు. సో విచిత్రవీరునికి ఇద్దరు భార్యలు, అంబిక, అంబాలిక. విచిత్రవీరునికి ఇద్దరు కొడుకులు, ధృతరాష్ట్రుడు, పాండు. దాసితోని విదురుడు. ధృతరాష్ట్రుని భార్య పేరు గాంధారి. గాంధారి వాళ్ళ అన్న మెయిన్ క్యారెక్టర్ ఇన్ మహాభారతం శకుని. ధృతరాష్ట్రునికి మొత్తం 101 పిల్లలు ఉన్నారు. అందులో గాంధారితోని 99 బాయ్స్, 1 గర్ల్. సో ఆ 99 బాయ్స్లో మనకి ఇంపార్టెంట్ ఎవరు? అందరికన్నా మెయిన్ క్యారెక్టర్ దుర్యోధనుడు అండ్ గర్ల్ దుశ్శల. ధృతరాష్ట్రునికి దాసితోను యుయుత్సుడు అని ఇంకొక కొడుకు ఉన్నాడు. దుర్యోధని వాళ్ళ భార్య పేరు భానుమతి. భానుమతికి ఇద్దరు పిల్లలు, లక్ష్మణ కుమారుడు లక్ష్మణ. లక్ష్మణకి సాంబా అనే అబ్బాయితోని పెళ్ళైంది. ఆ సాంబా ఎవరు? కృష్ణుని వాళ్ళ కొడుకు. ఇది దుర్యోధనుని ఫ్యామిలీ. పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి, మాధవి. కుంతికి నలుగురు కొడుకులు. కర్ణుడు పెళ్లికి ముందే ఉన్నాడు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు. మాధవికి ఇద్దరు కొడుకులు, నకులుడు, సహదేవ్. కర్ణుని భార్య పేరు వృషాలి. ధర్మరాజు భార్యల పేరు ద్రౌపది, దేవిక. భీముని భార్యల పేరు హిడింబి, ద్రౌపది, వలాంధ్ర. అర్జునుడి భార్య పేరు ద్రౌపది, ఉలిపి, చిత్రాంగద, సుభద్ర. సుభద్ర తెలుసు కదా, కృష్ణుని చెల్లి. సుభద్ర కొడుకు పేరు అభిమన్యుడు. వీళ్ళు మెయిన్ క్యారెక్టర్స్. వీళ్ళు కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు.